Hello guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు గైస్? మీరు బాగుంటే నేను బాగుంటాను గైస్. నేను మీ నరసింహారెడ్డిని. అండ్ అలా వైకుంఠపురంలో ఇది అల్లు అర్జున్ సాంగ్ అని అందరు అనుకుంటున్నారా? కానీ కాదండి. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ సాంగ్, సెకండ్ సాంగ్ రిలీజ్ అయింది. అండ్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మన హ్యాష్ ట్యాగ్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. అండ్ ఆ లింక్ నా ఛానల్ కూడా ఇస్తున్నాను కమ్యూనిటీ గైడ్లైన్స్లో, ఒకసారి వెళ్ళి చూడండి గైస్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు ఇంకా ఫుల్ కంటెంట్ వస్తుంది. And please subscribe P N R T V YouTube channel and hashtag entertainment YouTube channel and chat with Srikanth ఈ యూట్యూబ్ ఛానల్ కూడా మనదే అండి. ప్లీజ్ దాంట్లో ఓన్లీ ఇంటర్వ్యూస్ ఉంటాయి, సక్సెస్ స్టోరీస్. ఎవరైనా ఇంటర్వ్యూస్ కావాలంటే ఖచ్చితంగా చాట్ విత్ శ్రీకాంత్కి వెళ్ళి చూడండి. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఆ నెంబర్కి కాల్ చేయండి. మీ సక్సెస్ స్టోరీ అనేది చెప్పండి. అంటే మీరు స్ట్రగుల్స్ ఏమేమి పడ్డారనే దాని గురించి స్టోరీ అండి. అండ్ నచ్చిన వాళ్ళు చెప్పొచ్చు. అండ్ మీ స్టోరీ ఇది యూట్యూబ్ ఛానల్లో మీరు చూసుకోవచ్చు, ఓకేనా? ఒక స్వీట్ మెమరీస్ లాగా. అండ్ అందరికీ all the best. And song అయితే ఖచ్చితంగా నేను లింక్ బయోలో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, కమెంట్లో ఇస్తాను. ప్లీజ్ వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.